యేసుక్రీస్తు వారు మరునాడు అంటే తర్వాత రోజు, అంటే నిన్న తర్వాత ఈరోజు. నిన్న మట్టలాదివారం, నిన్న గాడిద మీద ఊరేగించబడతా వెళ్ళాడు. రాత్రి బేతనియాకు వచ్చాడు. మరియా మార్త లాజర్ ఇంట్లో ఉన్నాడు. మరునాడు అంటే ఈరోజు ఉదయం ఏం చేశాడంటే మరలా యెరూషలేమునికి వెళ్తానికి తన 12 మంది శిష్యులతో కలిసి బయలుదేరాడు. వస్తూ ఉన్నప్పుడు దారిలో అంజూరపు చెట్టు కనపడింది. అంజూరాలు యెరూషలేము ఇశ్రాయేలు ప్రాంతంలో బాగా విరివిగా పెరుగుతాయి. మనకిక్కడ జామ చెట్టు, ఈ మామిడి చెట్టు ఇలా ఎలా మనం పెంచుకుంటామో అలా వాళ్ళు అంజూరపు చెట్లు ఎక్కువగా పెంచుకుంటారు. అంజూరాలు ఎక్కువగా పండుతాయి. ఒలీవా చెట్లు, అంజూరపు చెట్లు ఎక్కువగా పండుతాయి అక్కడ ఆ నేలకి. అంజూరాలు చాలా రుచిగా ఉంటాయి, మంచి ఆరోగ్యం, బాగా అక్కడ అంజూరపు పండ్లు తింటారు. దేవునికి స్తోత్రం. సరే, మరునాడు ఉదయాన్నే వెళ్తూ ఉన్నప్పుడు అంజూరపు చెట్టు కనపడింది. యేసయ్యకి ఆకలయ్యింది. యేసయ్యకి కూడా ఆకలైంది. ఆయన నరవతారిగా ఉన్నాడు కాబట్టి పరిపూర్ణమైన నరుడు, పరిపూర్ణమైన దేవుడు, ఆయన రెండూ కలిసి ఉన్నాయి ఆయనలో. కాబట్టి ఆయనకి కూడా కన్నీళ్ళు వస్తాయి, ఆయనకి నొప్పి తెలిసిద్ది, ఆయనకి ఆకలి అయ్యిద్ది, ఆయనకి నిద్ర వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. సరే, ఆయనకి ఆకలి అయింది. ఆకలి అయినా కూడా అందులో కూడా ఒక పాఠం నేర్పిస్తున్నాడు మనకి యేసయ్య. దేవునికి స్తోత్రం. సరే, ఆకలి అవగానే అంజూరపు చెట్టును చూసి సరే పండ్లు ఏమన్నా దొరుకుతాయేమో అవి తిందామని అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చాడు. అంజూరపు చెట్టు దగ్గరికి రాగానే ఆకులు ఉన్నాయి కానీ ఏ పండు కనపడలా. కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే ఏమన్నాడంటే అంజూరపు చెట్టును చూసి, ఇక నువ్వు కాపు కాయకుందువుగాక అన్నాడు. ఇక ఎన్నటికి నువ్వు పండ్లు కాయవు, ఫలాలు కాయవు, నువ్వు ఇక ఎన్నటికి నీ నుంచి పండ్లు రావు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే అలా అంజూరపు చెట్టును శపించాడో అంజూరపు చెట్టు ఎండిపోయిందండి. ఆ తర్వాత రోజు వచ్చినప్పుడు చూస్తే అంట అంజూరపు చెట్టు ఎండిపోయి కనపడిందంట. శిష్యులు అడిగారు యేసయ్యని, అయ్యా అంజూరపు చెట్టు ఎండిపోయింది అయ్యా అని. ఎప్పుడైతే యేసయ్య ఆ మాట అన్నాడో, యేసయ్య నోటి నుంచి వచ్చినటువంటి ఆ మాట ఆ చెట్టు మీద ప్రభావం చూపించి ఆ చెట్టు మాడిపోయింది. ఇది అక్కడ జరిగినటువంటి సంఘటన. దీనిలో నుంచి మనం కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఇప్పుడు అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చాడు. అంజూరపు చెట్టుకున్నటువంటి లక్షణం ఏంటంటే, అంజూరపు చెట్టు ముందు పండ్లు కాసి ఆ తరువాత ఆకులు కాస్తుందట. ముందు అంజూరపు చెట్టుకి పండ్లు వస్తాయి, ఆ తర్వాత ఆకులు వస్తాయి అంట. అంటే అంజూరపు చెట్టుకి ఆకులు కనపడ్డాయి అంటే ఏమున్నట్టు? అంజూరపు చెట్టుకి కాయలు ఉన్నట్టు, పండ్లు ఉన్నట్టు. సహజంగా అంజూరపు చెట్టు ఆకులు పెద్దవిగా ఉంటాయి, ఆ ఆకులు వెనక అంజూరపు పండ్లు ఉంటాయి అంట. సహజంగా జరిగిద్ది. కాబట్టి ఎవరైనా ఆకులు చూడగానే అంజూరపు చెట్టుకి పండ్లుండయి అని గ్రహిస్తారు, వెంటనే వచ్చి కోసుకొని తింటారు. అది జరిగేది. ఇక్కడ కూడా యేసయ్య చూడగానే అంజూరపు చెట్టుకు ముందు ఏం కనపడ్డాయి? ఆకులు కనపడ్డాయి. 13వ వచనంలో ఆ మాట కనపడుతుంది చూడండి. ఆకులు గల ఒక అంజూరపు చెట్టుని దూరము నుండి చూశాడు. ఆకులు కనపడుతున్నాయి అంటే ఏమనుకున్నాడు యేసయ్య? పండ్లుండయి అనుకున్నాడు. దగ్గరకు వచ్చాడు, కానీ పండ్లు లేవు. కోపం వచ్చింది, శపించాడు. ఇక పండ్లు కాయవు అన్నాడు. ప్రభు నందు ప్రియులారా, యేసయ్య సేవా జీవితాన్ని కానీ మనం చూస్తే ఆ ముందుకెళ్ళి బేతనియా నుంచి యెరూషలేమునికి 11 సార్లు వెళ్ళాడు ఆయన. ఎన్నిసార్లు వెళ్ళాడు? 11 సార్లు. 11 సార్లు అదే మార్గాన్ని వెళ్ళాడు. యేసయ్యకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం మనం నేర్చుకోవాల్సింది కూడా ఏంటంటే, మరొక లక్షణం, చుట్టుపక్కల పరిస్థితులన్నీ గమనిస్తాడు ఆయన. ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు, వందల వేల మంది ఆయన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని గమనించేవాడు ఆయన. ప్రతి ఒక్కరిని కూడా, ఎవరు చెట్టు ఎక్కుతున్నారో గమనిస్తాడు ఆయన, ఎవరు ఆయన అంగీ పట్టుకుంటున్నాడో గమనిస్తాడు ఆయన, ఎవరిని ఆయన దగ్గరికి తీసుకొస్తున్నారో గమనిస్తాడు ఆయన, దూరాన చెట్టు కింద ఎవరు కూర్చున్నారో గమనిస్తాడు ఆయన, ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో గమనిస్తాడు ఆయన. మనం ఆయన సేవా జీవితం చూస్తే, ఆయన యొక్క చదువుతూ ఉంటే ఈ సువార్తల్లో ఇవి మనకు అర్థమవుతాయి. జక్కయ్య చెట్టు ఎక్కుతుంటే గమనించాడు ఆయన. 12 సంవత్సరాల రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ అంగీ పట్టుకుంటే గమనించాడు ఆయన, ఆగాడు. ఏమండి, నతానియేలు చెట్టు కింద కూర్చొని ఉంటే గమనించాడు ఆయన, పిలిచాడు. వేరొక శిష్యుడు తీసుకొని వస్తే నువ్వు అక్కడ దూరాన చెట్టు కింద ఉందే నేను గమనించాను అన్నాడు. ఇలా మనం చూస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు యేసయ్య. మనకు కూడా ఆ లక్షణం ఉండాలండి. ఏదో గుడ్లో మెల్లలాగా వెళ్ళిపోకూడదు. మనం ఎక్కడున్నా కూడా గమనిస్తూ ఉండాలా. పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఏంటి పరిస్థితులు అన్నీ గమనించుకుంటూ ఉండాలి. అది మనకి మేలు.
స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. యేసయ్య దగ్గర ఆ లక్షణం మనం నేర్చుకుంటాం. యేసయ్య గమనిస్తూ ఉంటాడు. ఇక్కడ 11 సార్లు బేతనియాకి నుంచి యెరూషలేమునికి వెళ్ళాడు ఆ ప్రాంతంలో. అంటే ఈ చెట్టుని గమనించకుండా ఉంటాడు ఆయన? చూస్తానే ఉన్నాడు. మొదటిసారి చూశాడు, రెండోసారి చూశాడు, మూడోసారి చూశాడు, 4, 5, 6, 7, 8, 9, 11 సార్లు చూశాడు అప్పటికే ఆ చెట్టుని. ఇది 12వసారి. 11 సార్లు యెరూషలేమునికి వెళ్ళిన ఆయన అంజూరపు చెట్టును గమనిస్తానే ఉన్నాడు. అంజూరపు చెట్టుకు పండ్లు, ఆ అంజూరపు చెట్లు పండ్లు కాయటం లేదు. ఇది గమనించి చూసి చూసి 12వసారి కోపం వచ్చి యేసయ్య అంజూరపు చెట్టుని శపించాడు. దేవునికి స్తోత్రం. మన దేవునికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే, మనం ఏదైనా ఒక తప్పు చేసామనుకోండి, వెంటనే మన పొరుగువాడి మీద మనం గొడవ పెట్టుకున్నట్టు ఆయన గొడవ పెట్టుకోడు. ఓ తప్పు ఏదన్నా చేసామనుకోండి, మనం మన పొరుగువాడు ఏదన్నా చేస్తే మనం వెంటనే గొడవ పెట్టుకుంటాం. ఏందిరా నా మీద ఈ తప్పు చేసామని గొడవ పెట్టుకొని వెంటనే ఏదో ఒక గొడవ చేస్తాం. దేవుడు అట్లా ఎప్పుడు చేయడు. మనం ఏదన్నా ఆయనకి వ్యతిరేకమైన ఒక పని చేస్తే రాసి పెట్టుకుంటాడంట ఆయన. రాసి పెట్టుకొని నా బిడ్డ నా వైపు తిరుగుతాడేమో అని ఎదురు చూస్తూ ఉంటాడంట ఆయన. అది మన దేవునికి ఉన్న మనస్సు. దేవునికి స్తోత్రం. 2 సార్లు చూస్తాడు, 3 సార్లు చూస్తాడు, 5 సార్లు చూస్తాడు. ఒక సమయం పెట్టుకొని ఉంటాడు, ఒక సమయం, ఒక పీరియడ్. ఈ సమయం లోపు నా బిడ్డ నా వైపు తిరుగుతాడేమో, కొట్టడు కొట్టడు, ఏమీ చేయడు. కానీ ఆయన ఎదురు చూస్తూనే ఉంటాడు, నా బిడ్డ నా వైపుకు వస్తాడు, నా వైపుకు తిరుగుతాడు, నా దగ్గరకు వస్తాడని. మనం చూడకూడనిది చూస్తున్నాం, చేయకూడనిది చేస్తాం, మాట్లాడకూడనిది మాట్లాడతాం. ఆ దేవుడు ఏం చేయట్లేదులే అనుకుంటాం. కానీ దేవునికి ఒక సమయం ఉంటుంది, ప్రతిదానికి ఒక సమయం ఉంది. దేవుని దగ్గర ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. చూస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, ఆ సమయం వరకు చూస్తూ ఉంటాడు, ఆయన పెట్టుకున్న సమయం వరకు. ఈ సమయం వచ్చే లోపు నువ్వు కానీ తిరిగి ఆయన పాదాలు పట్టుకుంటే ఎంత సంతోషిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎంత ఆనందిస్తాడో, ఇక ఆ ఆనందానికి అవధులు ఉండవు. నా బిడ్డ నా వైపుకు తిరిగాడు, నా దగ్గరకు వచ్చాడని. తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తండ్రి ఏం చేశాడు? ఎంత సంతోషపడ్డాడు, ఎంత ఆనందపడ్డాడు. అలా ఆ సమయంలోపు తిరిగి బుద్ధి తెచ్చుకొని కానీ తండ్రి దగ్గరకు వస్తే, నువ్వేది చూడకూడనిది చూస్తున్నావో, ప్రభువా నేను చూడకూడనిది చూశానయ్యా, నన్ను క్షమించయ్యా అని ఒక మారో, రెండో మారో, మూడో మారో నువ్వు చేసినప్పుడు వెంటనే తిరిగావనుకో, ఆయన సంతోషించి క్షమిస్తాడు. మాట్లాడకూడనిది మాట్లాడుతున్నావు అనుకో, ఒకటో మారో, రెండో మారో, మూడో మారో తిరిగామనుకో ఆయన వైపు, కానీ ఆ సమయం అయిపోయిందా కొడతాడు ఇక ఆయన. ఎలా కొడతాడు తెలుసా? ఎలా కొడతాడంటే, రెండో మారు నువ్వు ఆ మాట్లాడే మాటలు మాట్లాడకుండా, చూసేది చూడకుండా, చేసేది చెయ్యకుండా కొడతాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎలా కొడతాడు ఆయన? ఆ క్షణ క్షణం నీకు జ్ఞాపకానికి వస్తానే ఉంటుంది. నువ్వు ఏదైతే పొరపాటుకు చూసావో ఆ చూసిందే మరలా చూసావో, మరలా మరలా చూసావో, మరలా మరలా చూసావో, అలాగే వ్యతిరేకంగా వెళ్తున్నావో, అది గుర్తొచ్చి కుమిలి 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 ఏడ్చే తట్టు కొడతాడు ఆయన. అక్కడ దాకా తెచ్చుకోకూడదు మనం. ఈ అంజూరపు చెట్టు అక్కడ దాకా తెచ్చుకుంది. దేవునికి స్తోత్రం. ఎక్కడ దాకా తెచ్చుకుంది? శపించేదాకా తెచ్చుకుంది. అప్పటికి 11 సార్లు వెళ్ళాడు ఆయన ఆ మార్గాన. 11 సార్లు చూశాడు. పండ్లు కాస్తే బాగుంటుందేమో, పండ్లు కాస్తే బాగుంటుందేమో. ఏమండి, ఆ చెట్టు వేసింది ఆయనేనా? ఆ చెట్టు ఆయన ద్వారా వచ్చిందా? తనంతట తానే వచ్చిందా? ఆయన కృప లేకుండా ఒక చెట్టు ఈ భూమి మీద మొలవదు. శపించాడు. మనల్ని కూడా, మన జీవితాల్లో కూడా ఆయన అన్నీ ఇస్తున్నాడు, అన్ని రకాలుగా మనల్ని పోషిస్తున్నాడు, గాలిస్తున్నాడు, నీరిస్తున్నాడు. ఏమండి, గాలి కొనుక్కోవాలంటే మనం కొనుక్కోగలమా? కొనుక్కుంటే గాలి దొరుకుద్దా మనకి? ఒక్క అరగంట కానీ గాలి అరగంట అక్కర్లేదు, ఒక పావు గంట కానీ గాలి ఆపేసాడు అనుకో, మన పరిస్థితి ఏంది? ఎలా ఉంటుంది మన పరిస్థితి? గాలిస్తూ, నీరిస్తూ, మనల్ని పోషిస్తూ, మనకు కావలసినవన్నీ ఇస్తూ, ఇన్ని చేస్తా మనల్ని నడిపిస్తున్నప్పుడు మనం కూడా ఫలాలు ఫలించలేదనుకోండి, ఏం చేస్తాడు ఆయన? ఇది ఈ పాఠం మనము ఇక్కడ నేర్చుకోవాలి. మనం ఒక గేదెను కొన్నాం, గేదెని తీసుకొచ్చాం, ఓ 50,000 60,000 పెట్టుకున్నాం, ఇంటికి తీసుకొచ్చాం, దానికి చక్కగా మేత వేసాం, దానికి చక్కగా కుడితి పెట్టాం, దానికి చక్కగా కావలసినవన్నీ వేసాం. తెల్లారి పొద్దున్నే ఆ చెంబో ఆ గిన్నెో తీసుకొని వెళ్ళాం. దేనికి? అక్కడికి వెళ్ళగానే పాలు ఇవ్వలేదు. ఏం చేస్తారు? సరేలే మొదటి రోజు కొత్త కదా పోనీలే అని. రెండో రోజు కూడా అలాగే చేసింది, మూడో రోజు అలాగే చేసింది, నాలుగో రోజు అలాగే చేసింది. ఈ వారం రోజులు ఇక పొడుగునా అలాగే చేస్తూ ఉందనుకో, ఆ గేదెని ఏం చేస్తారు చెప్పండి? 50-60 వేల రూపాయల నుంచి ఇచ్చి కొనక్కొచ్చి నీకు మేత పెట్టి, నీకు కుడితి పెట్టి, నీకు మంచి చెడ్డలు చూసి, నీకు అన్నీ చూసి నువ్వు పాలు ఇవని బాధేస్తారు దాన్ని. అవునా కాదా? లేకపోతే దాన్ని అమ్మేస్తారు. ఎవరు కొనలేదనుకో అమ్మేవాడికి అమ్మేస్తారు దాన్ని. ఖండం. దేవునికి స్తోత్రం.
అవునా కదా? ఎందుకని ఇంత కష్టపడి దాన్ని కొన్నాం, అది మనకి ఏ విధంగా ఉపయోగపడకపోతే అంతేనా చేసేది? అలాగే మనము కూడా దేవుడు మనల్ని విలువ పెట్టి కొని మనల్ని రక్షించి మనల్ని పోషిస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు మనం ఫలాలు ఫలించలేదనుకోండి, ఏం ఫలాలు ఇవి? అంజూర ఫలాలా? మనం ఫలించాల్సింది ఏం ఫలాలు? ఆత్మ ఫలాలు మనం ఫలించలేదనుకోండి, ఆత్మీయమైన ఫలాలు ఫలించలేదనుకోండి, చూస్తాడు చూస్తాడు మనల్ని కూడా ఆయన కొడతాడు. అలా పరిశుద్ధ గ్రంథంలో చాలామంది జీవితాల్లో జరిగింది. చాలామంది మనకు ఉదాహరణగా ఉన్నారు. అలా వాళ్ళు ఫలించలేదు, ఫలిస్తారని ఆశించాడు, వాళ్ళకి కావలసినవన్నీ ఇచ్చాడు, కానీ ఫలించలా. చూసి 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 ఏం చేశాడు తెలుసా? భయంకరంగా ఏడ్చేటట్టు కొట్టాడు. కొంతమందిని ఆయన తీసేసుకున్నాడు కూడా.